హలో అండి, welcome to budget fashion. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి బొటిక్ వచ్చా అనమాట. నేను లేసెస్ అవి తీసుకుందామని. ఇక్కడ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్తో కొన్ని డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశారు, చాలా బాగున్నాయి. అవి మీకు చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. సో మీకు కూడా యూజ్ఫుల్ అవ్వచ్చు, ఒకసారి చూడండి. మంచి మంచి డిజైన్స్ వీళ్ళు స్టిచ్ చేశారు. ఇది వచ్చేసి రెడీమేడ్ శారీ అండి, ఇంకా డ్రెస్ లాగా వేసుకోవడమే అనమాట. పైన వచ్చేసి మనకి పెప్లం టాప్ వస్తుంది, ఇట్లా పెప్లం టాప్ అయితే వస్తుంది. ఇదంతా ఏంటంటే కొంచెం చుట్టుకున్నట్లు ఉంటుంది మనం చూడడానికి, బట్ వేసుకుంటే దీని లుక్ అనేది బాగుంటుంది.
ମଝି ଭିଡିଓରେ ମୁଇଁ ଆସି ଯାଉଛି, ଭୁଲି ଯାଉଛି, ତଳେ ଦେଖୁଛି।
ఇక్కడ వచ్చేసి మన కుర్చీలు చూసారా, ఇట్లా కుర్చీలు వస్తాయి అనమాట. ఇంకా మొత్తం ఇంకా శారీ లాగే ఉంటుంది. ఇది వచ్చేసి పమిట ఇక్కడ పిన్ను పెట్టారు జారకుండా, ఇది బాగా జారిపోతుంటుంది కదా ఫ్యాబ్రిక్. సో ఇట్లా వేసేసుకొని ఇంకా ఇట్లా పిన్ను పెట్టుకోవడమే అనమాట. ఇది దగ్గరకు పెట్టేసుకుంటాం అన్నట్లు. ఇది వేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇట్లా చూసినా మీకు అర్థం కాకపోవచ్చు. అయితే ఈ ఐడియా మాత్రం చాలా బాగుంది కదా, ఇంకా డ్రెస్ లాగా వేసేసుకోవడమే అనమాట. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి వీళ్ళు జిప్ ఇచ్చారు. అదే తినే సుశీల.
ମୁଁ ତଳେ ଦେଖୁଥିଲି ହେଲା। అలాగే చెప్పు, ఈమె అంటే ఈమె డైలాగ్. ఇది నువ్వు వేసుకో, వేసుకో చూపించు.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా స్పేస్ సిల్క్ శారీయే.
మేడం నువ్వు ఇలా పెట్టుకో, బాగుంది.
ప్యాంట్, ఇది వచ్చేసి ప్యాంట్. అండ్ దీనికి టాప్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. దీనికి వీళ్ళు వైట్ ఫ్యాబ్రిక్ are Lay's ఏదైనా కావచ్చు, దీంతో అయితే ఇట్లా స్ట్రిప్ ఇచ్చారు. అండ్ కింద కూడా కింద కూడా చూసారా ఇలా ఇచ్చారు. నేను ట్రైపోడ్ తీసుకురాలేదు, అందుకే మీకు లైటింగ్ కొంచెం ఎఫెక్ట్ అయి ఉండొచ్చు. నాకు కొంచెం కంఫర్ట్గా ఉన్న ప్లేస్లో ఫోన్ పెట్టేసి అయితే వీడియో తీస్తున్నాను. ఇలా ఇచ్చారనమాట. ఇది కూడా మనకి స్పేస్ సిల్క్. స్పేస్ సిల్క్లో ఇంకొక డ్రెస్ ఉంది చూడండి. ఇదైతే అసలు చాలా బాగుంది, మంచి హెవీ అనమాట. రాయల్ లుక్ ఉంటుంది ఇది వేసుకుంటే. బాటమ్ వచ్చేసి నెమలి కాంటం కలర్ అంటాం కదా అది. బ్యాక్ సైడ్ వచ్చేసి వేసుకుంటే చాలా అందంగా ఉందండి ఇది, నేను చూశాను. నెక్స్ట్ వచ్చేసి ఒక బర్త్డే ఫ్రాక్ అయితే స్టిచ్ చేశారు. దీనికి వచ్చేసి ఎయిటీన్ మీటర్స్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారంట.
పెట్టాను పెట్టాను.
Six to seven years పాపకి. ఇది వచ్చేసి హ్యాండ్స్ దగ్గర ఇట్లా పెట్టారంటే షోల్డర్ దగ్గర అనమాట. మంచి హెవీ డ్రెస్ బర్త్డే కోసం అని స్టిచ్ చేశారు. లోపల వచ్చేసి షైనింగ్ లైనింగ్ ఉంటుంది అండ్ ప్లెయిన్ నెట్ ఇస్తారు, లైనింగ్ ఇచ్చారు, can can ఇచ్చారు, లోపల మళ్ళీ కాటన్ లైనింగ్ ఇచ్చారు. ఇవి వీటితో పాటు ఇంకొక డ్రెస్ ఉంది. ఇది కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్. నేను మొన్న వీడియో తీశాను కదా, చాలా వచ్చాయి కొత్తగా ఫ్యాబ్రిక్స్ అని. దాంట్లో ఒకటి కలర్ మాత్రం భలే ఉంది. ఇది లెహంగా స్టిచ్ చేయించుకున్నారు. దీనికి వచ్చేసి క్రాప్ టాప్. మనకి మొత్తం ఇట్లా చెమ్కీ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంది కదా, ఇది కూడా కలర్ బాగుంది. సో ఇవి అండి ఈరోజు డ్రెస్సెస్ అయితే. మీకు ఐడియాస్ కోసం ఉంటుందని నేను అప్లోడ్ చేశాను, బాగున్నాయి అన్నీ, అందుకే వీడియో అయితే చే తీసాను అనమాట. మనకి ఐడియాస్ కోసం బాగుంటాయి, అన్నీ మనకే రావు కదా, పక్కన వాళ్ళ వాటిని బట్టి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు కొన్ని ఐడియాస్ తీసుకొని. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until then bye.